సర్వే జనాః సుఖినో భవంతు. వసుధైవ కుటుంబకం. ఓం శాంతి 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 అనే పరంపర ఉన్న దేశంలో కుల, మత, ప్రాంత, భాష, వర్గ, లింగ భేదాలను పెంచే విభజన రాజకీయాలు, రాజ్యాంగం వల్ల సర్వనాశనం, అంతర్యుద్ధం తప్ప ఐకమత్యం, శాంతి స్థాపనం మాత్రం జరుగవని భారతీయులందరూ గ్రహిస్తేనే ఈ దేశం తిరిగి జగద్గురువు అవుతుంది. మానవులంతా వేదోపదేశం అనుసరిస్తే అఖండ భారతమే కాదు, అఖండ ప్రపంచం సిద్ధిస్తుంది. పుట్టుకను బట్టి కాక మనిషి గుణకర్మ స్వభావాలు, ఆచరణాన్ని బట్టి మంచి చెడులు నిర్ణయిస్తే, అలాంటి ప్రభుత్వ వ్యవస్థ ఉంటే ఈ భారతదేశం జగద్గురువు అవుతుంది. శ్రీధరానంద భారతీ స్వామి.